ఆర్టీఓ రావాలి, ఆర్టీఓ రావాలి. రైతుల ఐక్యత, రైతుల కబ్జాదారులను, కబ్జాదారులను, రియల్ ఎస్టేట్ కబ్జాదారులను.
రైతు లేనిదే జై జవాన్, జై జవాన్.
మీరు ఒక్కసారి హామీ ఇవ్వండి, ఎస్ఆర్ఎస్పీ అధికారులతో మాట ఇస్తే అన్నా ఒకసారి ఆర్టీఓ గారిని ఎస్ఆర్ఎస్పీ మీ సమక్షంలో మాకు మాట ఇవ్వనండి. మేము ఇచ్చేస్తే మేము లేచిపోతాం సార్. మేము మేము శాంతి భద్రతలకు విఘాతం కలిగించాము. ఎన్నికల కూడా ఉంది సార్. మేము కూడా ఇక్కడ అందరికి చదువుకున్న రైతులు అందరికి చట్టం తెలుసు సార్. దయచేసి రైతులందరి తరఫున మీకు దండం పెడుతున్నాం.
వందలాది మంది రైతులు
నేను ఏమన్నా ఒక చిన్న మాట ఇస్తే
ఎంఆర్ఓ గారు వచ్చి మాకు రైతులకు
సార్, ఇప్పుడు ఎలక్షన్ వాళ్ళ కోసం సార్, మా అందరి కోసమే సార్, అందరి కోసమే సార్, ఇప్పుడు రైతుల కోసమే సార్.
ప్రజలందరి కోసమే కదా సార్.
సార్ అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా రోడ్డు ఉన్నది, ఇక్కడ కాలువ మాయమైంది సార్. అదంతా మేము అంతకు హయాంలో వేయించినాం రోడ్డు.
ఈ దానికి సార్, ఇక్కడ దాకా సార్.
సార్ సార్ గత ప్రభుత్వంలో మేము మీడియాగా రోడ్డు వేసినాం, ట్రైన్ కట్టినాం సార్. ఇక్కడికి వెళ్ళి అందరూ ఇదే అయింది
ఆక్రమించి ఇల్లులు కడుతున్నారు.
టీపీఓ సార్ అయితే ఒక పది సార్లు కావాలని తిప్పించుకున్నాడు సార్, ఉట్టి అనవసరంగా తిప్పించుకున్నాడు.
సార్, మేము కలెక్టర్ దగ్గరికి పోయినాం, కలెక్టర్ దగ్గరికి పోయినాము, కమిషనర్ దగ్గరికి పోయినాము.
మళ్ళీ తానిచ్చి తానే ఓపెన్ అయ్యిండు. మేము ఇంకా పైకి పంపలేని కంప్లైంట్ అని.
చిన్న ఏర్పడుతుంది సార్. ఇక్కడ
సార్. డిఈ గారైనా సార్, ఆర్టీఓ గారు, ఎంఆర్ఓ
డి థర్టీ టూ మీద రైతులకు
ఆ కాలువని రోడ్డు వేసి ఇటు పక్క కాలువ వేయనీకి. సార్, అసలు కాలువనే లేదంటున్నారు. ఈ కాలువ.
సార్, ఇది లేదని చెప్పి అంటున్నారు వాళ్ళు.
సార్ సార్ ఒక్కోళ్ళతో హామీ ఇప్పి సార్ మేము లేస్తాం సార్. ఒక్కోళ్ళు వచ్చి హామీ ఇస్తే మేము లేస్తాం సార్. సార్ ఈ పక్కకి ఏ విధంగా ఉందో ఈ పక్కకు లాఠాక రోడ్డు ఉన్నారు సార్. ఓకే అదే సార్, మీరు మాకు మీరు మీరు మా రైతులందరూ.
పేరు పెద్ద చెరువుకు అధ్యక్షుడు నుండి అప్పుడు. అయితే దీన్ని ఏంలా వెంకటి అక్కడ దాకా ఇచ్చి పెడతా అని చెప్పిండు నాతో. ఈ కట్ట తప్ప తప్పకుండా ప్లాట్లు ఎత్తా అని చెప్పిండు.
ఎక్కడి నుంచి ఎక్కడ దాకా?
ఆయన చనిపోయిండు పాప. కుర్మా నర్సాయని ఉపాధ్యక్షుడు ఉండే, ఆయన నన్ను ఇద్దరిని పిలిచిండు. పిలిచి మీరు చెప్పినట్టు చేస్తామని కూడా చెప్పిండు. వాళ్ళు చనిపోయాను, మళ్ళీ విలలే విలకుంటూనే వేసిండు.
ఎవరికి ఇచ్చిర్రు అది? ఎవరికి ఇచ్చిర్రు మళ్ళా భూమి?
వేములకు ఉంటుంది, ఎవరెవరికి.
వేములకేనా?
మనకి ఏమి వాళ్ళు వెంకట ఇస్తా అని చెప్పిండు, పట్టేదా ఇస్తా అని చెప్పిండు
ఏం లోతాను ఒకప్పుడు చెప్పిండ్రు, తోవ ఇస్తా అన్నారు పాతకాలపోళ్ళు.
ఈ కాలువ కబ్జా గురవుతుంది.
అన్నాడు.
విషయం ఏంటంటే పురాతనం నుండి ఎస్ఆర్ఎస్పి డి థర్టీ టూ కాలువ అనేది ప్రవహిస్తుంది. అది రామ్నగర్ వైపు నుంచి హనుమాన్ నగర్ వైపు వస్తుంది. అయితే రామ్నగర్ వైపు కాలువను ఏం చేసిండ్రంటే వా వాటర్ రాకపోవడం వల్ల దాన్ని డ్రైనేజ్గా సీసీ రోడ్గా అభివృద్ధి చేసిండ్రు. కానీ హనుమాన్ నగర్ వైపు కాలువని కొందరు అక్రమార్కులు కబ్జా చేసి ఇల్లు కడుతుండ్రు. సో దాన్ని కూడా మేము సీసీ రోడ్ చేస్తారు కావచ్చు అని ఊహించినాం. కానీ ఈలోగా అది కబ్జాకు గురై ఇల్లులు కట్టడం చేస్తున్నారు.
దీనికి అధికారులకు చెప్పలేరా మీరు?
చెప్పినాము మేము గత ఆరు నెలల నుంచి మున్సిపల్ కమిషనర్, టీపీఓ, ఎస్ఆర్ఎస్పి అధికారులు, ఆర్డీఓ సార్, కలెక్టర్ గారిని కూడా కలిసినాము. దగ్గర దగ్గర ఒక పది సార్లు ప్రజావాణిలో వినతి పత్రాలు కూడా ఇచ్చినాము.
ఎన్ని రోజుల కింద?
ఆరు నెలల నుంచి జరుగుతుంది. గత పదో నెలల ఆర్డీఓ గారు సివియర్ యాక్షన్ తీసుకున్నారు. మున్సిపల్ కమిషనర్, టీపీఓ మరియు ఎస్ఆర్ఎస్పి అధికారులకు చెప్పారు. అక్కడ అక్రమంగా వేసిన వెంచర్ కూడా తీయించారు. అక్కడ నుంచి రైతులకు రోడ్డు ఇవ్వట్లేదని ఫోర్టీ ఫీట్ రోడ్ మేఘన వెంచర్ వాళ్ళు రే మేఘన వెంచర్ వాళ్ళు మేఘన వెంచర్ వాళ్ళు ఇక్కడ వెంచర్ వేసి ఫోర్టీ ఫీట్ రోడ్ వేశారు. కానీ ఆ ఫార్టీ ఫీట్ రోడ్ని రైతులకు ఇవ్వలేదు. సో ఇక్కడ మాకేమైతుందంటే ఎస్ఆర్ఎస్పి డి థర్టీ టూ నుంచి రోడ్ రావట్లేదు, అలాగే వెంచర్ నుంచి రోడ్ రావట్లేదు. టీపీఓ గారి దగ్గరికి వెళ్తే మాకేం సంబంధం లేదు, ఇటు ఎస్ఆర్ఎస్పి డి థర్టీ టూ కాలువ పైన అధికారాలన్నీ ఎస్ఆర్ఎస్పి వాళ్ళకే ఉంటాయని చెప్పి అటు తిప్పుతున్నారు. ఎస్ఆర్ఎస్పి వాళ్ళకి చెప్తే మాకు ఎన్ఓసి ఇవ్వకుండా వాళ్ళ ఇళ్ళకి పర్మిషన్ ఇచ్చి ఇప్పుడు కాలువ అంతా కబ్జా అయినాక మా దగ్గరికి పంపిస్తున్నారు అని ఎస్ఆర్ఎస్పి వాళ్ళు అంటున్నారు. ఎంఆర్ఓ మేడం అయితే అక్కడ అసలు కాలువనే లేదు, పురాతనంలో కాలువనే లేదు, మీరు కాలువ ఉందని ఊకే పిటిషన్స్ ఇవ్వడానికి ఎందుకు వస్తున్నారు అంటున్నారు. ఎంఆర్ఓ మేడం ఇక్కడ కాలువ అసలు కాలువనే లేదు పురాతనం నుంచి అంటే మేము ఇక్కడికి వచ్చి చూడమని చెప్పాము. అలా అధిక సంబంధిత అధికారులు వచ్చి చూశారు. అలాగే మేము గూగుల్ మ్యాప్స్లో, శాటిలైట్ మ్యాప్స్లో కూడా పురాతన కాలువ మొత్తం చూపించాము. మాకు ఏంటంటే రైతులకు ఏదో ఒక రోడ్ ఇవ్వండి. ఎస్ఆర్ఎస్పి డి థర్టీ టూ కాలువ ప్రవాహం లేనటువంటి కాలువనన్నా రోడ్గా చేయండి, లేదంటే మేఘనా వెంచర్లో వేసిన ఫార్టీ ఫీట్ రోడ్ నుంచి మాకు లింక్ రోడ్ ఇచ్చి రైతులకు రోడ్ ఇవ్వాలి. ఏదో ఒక రోడ్, ఈ రెండిట్లలో ఏదో ఒక రోడ్ ఇచ్చి మమ్మల్ని ఆదుకోవాలి. మొత్తం మూడు వందల కుటుంబాలకు దగ్గర దగ్గర ఐదు వేల మందికి బెనిఫిట్ అవుతుంది, డెవలప్ అవుతుంది.